తిరుపతిలో జాతీయ ఐక్యతా దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న Joint Collector పాల్గొన్నారు. ఈ సందర్భంగా పట్ల ఎన్సీసీ విద్యార్థులను వారి నిబద్ధతను ప్రశంసించారు. అనంతరం సర్దార్ వల్లభాయ్ పటేల్ గురించి కొనియాడారు. NCC group Tirupati group commander colonel Satinder Dahiya NCC cadet మన దేశంలోని యువతరం యొక్క ఉక్కు సంకల్పంను ప్రతిబింబించే విధంగా ఉందన్నారు.
ఎన్సీసీ క్యాడెట్ మొత్తం ఇక్కడ ఈ యూనిటీ ఏదైతే ఉందో మన country unity and integrity depict చేస్తూ ఒక మన ఇండియా మ్యాప్ లాగా నిల్చొని అండ్ నేషనల్ ప్లెడ్జ్ కూడా తీసుకోవడం జరిగింది. ఎన్సీసీ వాళ్ళు చాలా యాక్టివిటీస్లో మీ అందరికీ తెలుసు, చాలా యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. రీసెంట్గా మన తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్లో కూడా ఒక వార్డు తీసుకొని శానిటేషన్ యాక్టివిటీస్ అన్ని వాళ్ళకి అవేర్నెస్ యాక్టివిటీస్ కూడా టేకప్ చేస్తామని ముందుకొచ్చారు. సో వాళ్ళ యాక్టివిటీస్ అన్నీ కూడా రియల్లీ అప్రిషియేటెడ్. ఇంకా ఇలాంటి యాక్టివిటీస్ చేయాలని కోరుకుంటూ ఎన్సీసీ క్యాడెట్ మొత్తం ఇక్కడ ఈ యూనిటీ ఏదైతే ఉందో మన country unity and integrity depict చేస్తూ ఒక మన ఇండియా మ్యాప్ లాగా నిల్చొని అండ్ నేషనల్ ప్లెడ్జ్ కూడా తీసుకోవడం జరిగింది. ఎన్సీసీ వాళ్ళు చాలా యాక్టివిటీస్లో మీ అందరికీ తెలుసు, చాలా యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. రీసెంట్గా మన తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్లో కూడా ఒక వార్డు తీసుకొని శానిటేషన్ యాక్టివిటీస్ అన్ని వాళ్ళకి అవేర్నెస్ యాక్టివిటీస్ కూడా టేకప్ చేస్తామని ముందుకొచ్చారు. సో వాళ్ళ యాక్టివిటీస్ అన్నీ కూడా రియల్లీ అప్రిషియేటెడ్. ఇంకా ఇలాంటి యాక్టివిటీస్ చేయాలని కోరుకుంటూ ఎన్సీసీ క్యాడెట్ మొత్తం ఇక్కడ ఈ
This is the Unity Day we are celebrating in collaboration with the Municipal Commissioner and the Tirupati Complete Civil Administration and the Army, especially the NCC cadets. They have taken the complete unity pledge and keeping the our complete Tirupati town neat and clean and the integration of the complete country. You must just have seen all the cadets, they have made one national flag and which was depicting from our J&K up to the southernmost part of the country. And the aim of this complete celebration was give the education to our cadets that we should be united wherever the place we are staying, and this Unity Day was the one of the greatest success we have just achieved. Thank you.